అందువల్లే యూట్యూబ్ వేదికగా ఈసీలో రిలీజ్ అయ్యే ప్రతి చిన్న సినిమాకి, ఇది ఈజీ సినిమాలో రిలీజ్ అయ్యే సినిమాలు కాదు. ఈసీకి ఒకసారి సినిమా రిలీజ్కి వస్తే కొన్ని వేల ఛానల్స్ కనెక్ట్ అయిపోతూనే ఉంటాయి. యూట్యూబ్ ఛానల్స్ అన్ని కొలాబరేట్ అవుతూ ఉన్నాయి ఈజీ సినిమాతో. సో యూట్యూబ్ ఛానల్స్ అన్ని కొలాబరేట్ అయితే ప్రతి యూట్యూబ్ ఛానల్లోనూ ఈసీలో వన్స్ రిలీజ్ అయితే అన్ని ఛానల్స్ ప్యారలల్గా సేమ్ టైం రిలీజ్ అయిపోతుంది. అంటే ప్రతి యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వేల థియేటర్స్లో మన చిన్న చిన్న సినిమా, మనం అనుకునే చిన్న సినిమా రిలీజ్ అవుతుంది. ఇక నుంచి ఎవరు అడ్డు చెప్పలేరు, అడ్డు ఉండదు. పొరపాటున ఏదైనా అడ్డు వస్తే ఆ ప్రాబ్లం ముందు, ఆ సమస్య ముందు వారణాసి సూర్య ఉంటాడు. సో ఇక చిన్న సినిమాలు మీరు బిందాస్గా తడిగుడ్డేసుకుని చిన్న సినిమాలు చేయండి, మంచి కాన్సెప్ట్లో సినిమాలు చేయండి. అది కూడా మీరు బడ్జెట్లు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక నుంచి బడ్జెట్లు పెట్టద్దు. మీ ఇంటి నుంచి సొమ్ములు తీసుకొచ్చో, భూములు తాకట్టు పెట్టో, ఇల్లు తాకట్టు పెట్టో, మీరు అనుకునే ప్యాషన్ మీరు చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈజీ సినిమా 200 సినిమాలు అనౌన్స్మెంట్ చేసింది. నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే, మీ దగ్గర దమ్ము ఉంటే సినిమా మీరే చేయొచ్చు. ఒకరుగా ఉన్నారనుకోండి, మీరు ఒక్కరే ఉన్నారు, ఒక ఆర్టిస్టో టెక్నీషియనో సినిమా చేయాలని ఉంది, టీం లేరు, అప్పుడు ఈ సినిమాకి వచ్చేయండి, ఈ సినిమా టీములోకి వచ్చేయండి. షూట్లు ఆల్రెడీ జరుగుతున్నాయి, టీములకు వచ్చేయండి. మీకు జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సినిమా ఎలా చేయాలో తెలుస్తుంది. బీ ప్రాక్టికల్, ప్రాక్టికల్గా మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఎక్స్పీరియన్స్ అయితే అక్కడే ఒక టీం తయారవుతుంది. ఆర్టిస్టులు, టెక్నీషియన్ అందరూ అక్కడే ఉంటారు. మీకు టీం ఫామ్ చేసుకోండి. మీరు నిజంగా సినిమా చేయగలరు, ఆ మేకింగ్ అంతా చేసుకోగలరు అనుకుంటే ఈసీ మిమ్మల్ని ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. ప్రతి టీంలోనూ ఈసీ ఇన్ఛార్జ్ ఉంటారు, ప్రతిదీ గమనిస్తూ ఉంటుంది. నిజంగా అంత టాలెంట్ ఉందంటే ఆల్ ఆఫ్ సడన్ నా వీడియో వచ్చేస్తుంది, ఫలానా సతీష్ అనే అబ్బాయి చాలా బాగా చేస్తున్నాడు మేకింగ్, సో త్వరలో తన సినిమా ఉంటుందని చెప్పి అనౌన్స్మెంట్ వస్తుంది. వన్స్ అనౌన్స్మెంట్ వచ్చిందనుకోండి, మీకు వచ్చే ఫెసిలిటీస్ ఏంటి తెలుసా? మీరు ఎక్కడ కూడా ఒక్క రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ వచ్చేసి ఈసీనే కెమెరాలు ఇస్తుంది, ఈసీనే ఆర్టిస్టులు టెక్నీషియన్లు ఇస్తుంది, ఈసీనే మ్యూజిక్ ఇస్తుంది, ఈసీనే పోస్ట్ ప్రొడక్షన్ ఇస్తుంది, దీనమ్మ ఈసీనే మొత్తం రిలీజ్ చేస్తుంది. ఇంకేం కావాలి మీకు? మొత్తం ఈసీ. సో ఇప్పుడు మీకు కావాల్సింది ఏంటి? జస్ట్ టాలెంట్ ఉంటే మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవడానికి ఈసీకి ఒక చిన్న మెసేజ్ చేస్తే చాలు. ఒక మెసేజ్ దూరంలో మీ లైఫ్ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాలను యూటిలైజ్ చేసుకుంటారని. 200 సినిమాలు, ఒకటి రెండు కాదు, 200 సినిమాల అనౌన్స్మెంట్ చేయాలంటే దమ్ము ఉండాలి. సో ఆ దమ్ము నాకు ఉందనుకుంటున్నాను. ఆ దమ్ము ఎలా వచ్చింది తెలుసా? మీ వల్లే. మీలోనే ఎంతో మంది డైరెక్టర్స్ ఉన్నారు. ఇండస్ట్రీ కూసాలు కదిలిపోయేలా మంచి రిజల్ట్, మంచి ప్రాజెక్టులు ఇచ్చే డైరెక్టర్స్ మీలోనే ఉన్నారు. మీకు ఇంతవరకు ఒక్కటే ఒకటి రాలేదంటే అవకాశం ఒకటే రాలేదు. ఆ అవకాశం ఈసీ ఇస్తుంది. రండి, సినిమాలు చేయండి, సినిమా ఇండస్ట్రీలో మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. Thank you.
దాని తర్వాత క్వశ్చన్స్ ఏవైనా అడగచ్చు. అంటే జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో వీటి మీద ఏమైనా కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి. అంటే మేము రావాలనుకుంటున్నాము, మాకు ఈ క్వశ్చన్స్ ఉన్నాయి, వీటి క్లారిటీ వస్తే ఏంటంటే మేము హ్యాపీగా ఈసీతో ట్రావెల్ అవ్వచ్చు అని చెప్పేసి ఆలోచనలు మీకు ఉంటాయి. ఏ క్వశ్చన్స్ ఉన్నా కూడా, ఎటువంటి క్వశ్చన్లు ఉన్నా కూడా నిర్మోహమాటంగా నన్ను అడగండి, ప్రతిదీ క్లారిటీ ఇస్తాను. కానీ ఇక్కడ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఇక్కడ జస్ట్ ఫంక్షన్ చూడడానికి వచ్చిన వాళ్ళకి డబ్బులు వస్తాయి, ప్రెస్ పీపుల్కి డబ్బులు వస్తాయి. ప్రతి ఒక్కరికి క్వశ్చన్ అడగాలంటే ఫస్ట్ మీరు 100 రూపాయలు తీసుకోవాలి. ఇదంతా ఏంటంటే నాకు డబ్బులు ఎక్కువే కాదు, ప్రతి ఒక్కరు, ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ ఇక్కడ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తూ ఉంటారు, చెప్పుకోలేరు అంతే. నాకు తెలిసినంత వరకు చాలా మంది ఇక్కడ టోటల్ పీపుల్లో కొందరు ఆకలి బాధలు కూడా పడుతుంటారు, తినకుండా కూడా వస్తూ ఉంటారు. నాకు తెలుసు, కృష్ణానగర్ ఇందిరానగర్ బాధలు నాకు తెలుసు. అక్కడి నుంచే నేను వచ్చింది, మొహమాటలుగానే చెప్తాను. ఇందిరానగర్ కృష్ణానగర్లో ఆకలి బాధలు పడ్డవాడిని ఇక్కడ వచ్చి నిల్చున్నాను అంతే. అక్కడ ఉండి ఇక్కడ వచ్చానంతే. అదే ఇందిరానగర్లో, అదే కృష్ణానగర్లో, అదే ఇందిరానగర్ గడ్డ మీద ఉన్నవాడిని నేను. చాలా గర్వంగా చెప్తాను, నేను అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను. కనీసం ఎవడో ఒకడు ఇనిషియేట్ తీసుకోవాలి. ఇండస్ట్రీలో ఇనిషియేట్ తీసుకోకపోతే ఎలా మనం సర్వైవ్ అవుతాం? ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు ఇలాగే ఉండిపోతాం? ఇప్పుడు నాకు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. దేవుడు ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు సపోర్ట్ చెయ్యరా అని చెప్పేసి ఒక దేవుడు నాకు సపోర్ట్ ఇచ్చాడు. ఆ సపోర్ట్తోనే మీ ముందుకు వచ్చాను. ఎంత సపోర్ట్ చేస్తానో నాకు తెలియదు. నా ఊపిరినంత వరకు చేసుకుంటూ వెళ్తూనే ఉంటాను. క్వశ్చన్ స్టార్ట్ చేద్దామా?
ఒక 2 మినిట్స్, ఇంకా మన వాళ్ళందరూ వస్తున్నారు, కవర్ చేయాలి. 2 నిమిషాలు.
అవునా? రైట్.